గ్రామాల అధికారులందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం. వారందరినీ మీరు కదిలించండి.
ఆమేన్.
వారి హృదయాల మనసులను మార్చుముగాక.
ఆమేన్.
నీ చిత్తమైతే వారి అధికారములను దేవా, నీ ప్రజల క్షేమమై వారు వాడుకున్నట్లు మీరే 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 అందరూ ఉండి నడిపించుముగాక.
ఆమేన్. ఆమేన్.
ప్రభా, సాయం చేయండి. దయగల తండ్రికి స్తోత్రం. ఆర్ఎస్ఎస్ వారిని మార్చండి, బజరంగ్ దళ వారిని మార్చండి, హిందూ పరిషత్ వారిని మార్చండి, నాస్తికులను మార్చండి, విగ్రహారాధకులను మార్చండి, మార్చండి. యేసు నామములో మార్చుముగాక.
ఆమేన్.
యేసు నామములో మార్చుముగాక. యేసు పరిశుద్ధ నామములో కదిలించుముగాక.
ఆమేన్.
తండ్రి, సహాయం చేయండి. సిక్కులు మార్చండి, బౌద్ధులు మార్చండి, ముస్లిమ్స్ మార్చండి, నామకార్థ క్రైస్తవులు మార్చండి, క్యాథలిక్స్ మార్చండి, మార్చండి. యేసు నామంలో మార్చుముగాక. యేసు పరిశుద్ధ నామంలో మార్చుముగాక. తండ్రి, నీ సేవకులుగా చెప్పుకొని ఎంతమంది నాయనా నీకు వ్యతిరేకముగా ఉన్నారు, ఎంతమంది నీ నామాన్ని అవమానపరచువారుగా ఉన్నారు యేసయ్యా, వారందరినీ మీ చేతికి అప్పగిస్తున్నామయ్యా.